Hi friends, welcome to my channel. Genpact నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. దీనికి మనకి పోస్ట్ ఏంటంటే బిజినెస్ అనలిస్ట్ పొజిషన్ అనమాట. అంటే డేటా అనలిస్ట్, మీరు డేటా అనేది ప్రొవైడ్ చేయటం ఉంటుంది కదా, సో ఆ పోస్ట్. దీనికి డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు, మాస్టర్స్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. మీకు శాలరీ ₹41,666 ఉంటుంది పర్ మంత్. సో ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మీరు వెళ్ళాల్సిన వెబ్సైట్ ఇక్కడ చూడండి, genpact.taleo.net. ఇందులోకి వెళ్ళి మీరు కెరీర్స్లో చూసుకోవచ్చండి. ఇది జెన్పాక్ట్ అఫీషియల్ వెబ్సైటే. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఇది పొజిషన్ ఏంటంటే business analyst or data analyst position అనమాట. జెన్పాక్ట్ అనేది మనకు తెలుసు, global professional services and solutions firm delivering outcomes that shape the future. So మనకి ఇది గ్లోబల్ లెవెల్లో సర్వీసెస్ ఉన్నాయండి, మనందరికీ తెలుసు. చాలా మంచి కంపెనీ. వీళ్ళు మనకి నోటిఫికేషన్ ఇస్తున్నారనమాట. Inviting applications for the role of business analyst, data analyst ఈ పొజిషన్కి ఇస్తున్నారు. And this area is key function with the bank, producing regular reporting and harnessing data by working closely with multiple areas. So వివిధ రకాల అన్ని మల్టిపుల్ ఏరియాస్లో ఉంటుందన్నమాట మనం డేటా ప్రొవైడ్ చేయటం అనేది. To help provide data insights అనేది క్రియేట్ చేయాలి. To improve both the customer and colleague experience. So మనము కస్టమర్ది కొలీగ్ ఎక్స్పీరియన్స్ కూడా ఇంప్రూవ్ చేయడానికి మనము డేటా అనేది ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. మీకు రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయంటే ఇక్కడ చూడండి, internal database and undertake DB activities, database analysis and develop, document and maintain support processes, procedures and solutions. So development, documentation and maintain support process ఉంటుంది. Share knowledge and best practices, assist and support other areas of the business to meet business demands. వేరే కూడా ఉంటాయి కదా టీమ్స్, వాళ్ళతో కూడా మనం సపోర్ట్ చేయాలి. Implement and embrace new processes. So కొత్త టెక్నాలజీస్ అనేది మనం నేర్చుకోవాలి. Schedule delivery of reports and solutions to meet customer needs. So customer అవసరాలకు తగ్గట్టుగా మనం రిపోర్ట్ చేయాలి, షెడ్యూల్ చేసుకోవాలి deliveries. Work in line with internal control and governance practice. So awareness and understanding of business impact, data controls and critically on operation for any related failures. Awareness ఉండాలండి, అర్థం చేసుకోవాలి, ఎటువంటి ఫెయిల్యూర్స్ రాకుండా మనం చక్కగా చేసుకోవాలి. Improvement to all internal systems ఉండాలండి, సపోర్టివ్గా ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ప్రొవైడ్ చేయాలి, టైమ్లీ డేటా అనేది ఇవ్వాలి, ఫ్రంట్ అండ్ డాష్ బోర్డ్స్కి సపోర్ట్ చేయాలి, development and improvement internal systems, process and monitoring tools develop చేసుకోవాలి. దీనికి మనకి qualifications we seek you in minimum qualifications ఏంటంటే గ్రాడ్యుయేషన్ డిగ్రీ ఆర్ ఈక్వల్ అని అంటున్నారు. సో ఎనీ గ్రాడ్యుయేట్స్ అప్లై చేసుకోవచ్చు. BE, BTech, BCA, MCA, BSc, MBA, MSc అందరూ కూడా. ఈ ప్రిఫర్డ్ క్వాలిఫికేషన్ ఏంటంటే టీఎస్క్యూఎల్ తెలిసి ఉండాలండి మీకు, వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. Development and support of Microsoft SQL ఉంటుంది కదా, Server databases using full SQL Server tag. So ఇది మీకు ఎస్క్యూఎల్ ఐడియా ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. Genpact is an equal opportunity employer and consider application for all positions without regard race, color, region. అంటే ఇక్కడ ఎనీ కాస్ట్ ఇట్లాంటి ఏమి ఉండవు అనమాట. అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీ ఇస్తారని చెప్తున్నారు. అండ్ మనకి ఏంటంటే ఇక్కడ ఎటువంటి ఫీజు కూడా ఉండదు. చూడండి, డస్ not charge fee అంటున్నారు. ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదండి. Job business analyst, primary location వచ్చి మీకు ఇండియా బెంగళూరులో ఉంటుందన్నమాట. ఫుల్ టైం రోల్ ఇది. Education level bachelors, graduation equivalent. Job posting 6th post చేశారు, 5th వరకు కూడా టైం ఉందండి. అండ్ మీకు స్కిల్స్ అనేవి ఎస్క్యూఎల్ తెలుసుంటే చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు. So interested and eligible candidates ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి. అప్లై చేయాలంటే ఇక్కడ అప్లై ఆన్లైన్ అనేది క్లిక్ చేయాలన్నమాట. ఈ విధంగా వస్తుంది. మీరు ఫస్ట్ ఇక్కడ ఏం చేయాలంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. రిజిస్టర్ అని క్లిక్ చేసి ఫస్ట్ మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి user name, password, email address ఇచ్చి రిజిస్టర్ అనేది క్లిక్ చేయండి. మీకు అప్లికేషన్ ఒకటి వస్తుందండి. ఆ అప్లికేషన్లో డీటెయిల్స్ అన్నీ ఇచ్చి మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. So interested and eligible candidates ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, లేట్ చేయకండి. చాలా మంచి ఆపర్చునిటీ. మీకు శాలరీ 41,000 పైనే వస్తుంది పర్ మంత్. ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి మంచి ఆపర్చునిటీ అండి.